Kiran TV ఛానల్లో మీ వ్యాపార ప్రకటనల కోసం వెంటనే ఈ నంబర్కి కాల్ చేయండి. 9182323789.
నమస్తే, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, వాస్తు నిపుణులు Nanaji Patnaik గారు. నమస్తే గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, సెప్టెంబర్ 7 పౌర్ణమి, అలానే మనకి చంద్రగ్రహణం కూడా. ఆ చంద్రగ్రహణం వల్ల మనకి ఏమైనా పాటించాల్సిన నియమాలు ఉంటాయా?
యా,
అలానే ఈ చంద్రగ్రహణం ప్రభావం అనేది మన భారతదేశం మీద, అంటే రాజకీయాల మీద అవనియండి, ఎలా అయినా మన దేశం మీద ప్రభావం ఎలా చూపబోతుంది? అలానే ఏ రాసులకైనా కూడా చెడు ప్రభావం ఉంటే వాటి నుండి తప్పించుకోవటానికి ఏమన్నా మార్గం చెప్తారా?
ఓకే, తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే గ్రహణము 2-3 రకాలుగా మనం చూడాలి దాన్ని. ఎంతసేపు చెడనే కాకుండా మనకి మహర్షులు చెప్పినటువంటి విధి విధానం ఏమిటి అంటే, గ్రహణం ఒక యోగాన్ని ఇస్తుంది.
ఓకే.
అది ఎటువంటి యోగాన్ని ఇస్తుంది? నిన్ను నువ్వు ఉద్ధరించుకోవడానికి ఒక సాధనా మార్గంలోకి వెళ్ళడానికి అది చాలా క్రూషియల్ టైం, చాలా మంచి సమయం అన్నమాట గ్రహణం అనేది.
ఓకే. ఓకే.
సమయాన్ని సాధించేటువంటిది ఏవైతే రవి చంద్రుల ద్వారా మనం సమయం, ఈ సమయం అంటే అలాగే ఈ నక్షత్రము, ఈ రాశి, ఈ తిథి, ఇవన్నీ మనం తెలుసుకుంటున్నాం కదా.
అవును.
అలాగే తిథివార నక్షత్రాలను చెప్పేటువంటి సమయాలను సూచించేటువంటిది రవిచంద్రులు.
ఓకే.
రాహుకేతువులు కాలానికి మోక్షానికి కారకులు. ఈ నాలుగు కూడా ఒకే లైన్లో ఉంటాయి, 180 డిగ్రీస్లో.
ఓకే.
ఆ సమయంలో ఎవరైతే వాళ్ళ ఇష్టదైవాన్ని కానీ వాళ్ళ సంకల్పం ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఒక మంత్రాన్ని కానీ జపిస్తే ఆ యొక్క శక్తితో ఆ యొక్క వ్యక్తి ఏదైనా సరే సాధించుకునేటువంటి శక్తిని సంపాదించుకునేటువంటి సమయాన్ని గ్రహణం అంటారు.
ఓకే. ఓకే.
అయితే ఈ గ్రహణ సమయం మనకి ఏ రోజు వస్తుంది? 7వ తేదీ సర్వసాధారణంగా 8:58 నైట్ నుంచి 2 వరకు ఉందంటారు. కానీ అందులో పర్టికులర్ పీరియడ్ అనేది 11 నుంచి 12:30 వరకు ఉంటుంది.
ఓకే. ఓకే.
ఆ సమయంలో పట్టు స్నానము అంటారు. చక్కగా స్నానం చేసి జపం చేసుకుని విడుపు స్నానం చేసుకుంటారు.
ఓకే.
కొంతమంది ఆ 9 నుంచి 2 వరకు చేసే వాళ్ళు ఉంటారు, లేదు పర్టికులర్ టైం 11 నుంచి 12:30 మధ్యలో చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు.
ఓకే.
అయితే ఇందులో మీకు ఏం కావాలి? ఈ సమయంలో చేసే జపం వల్ల ఏమొస్తుందంటే, ఒకటి మీకు ఒక ప్రొటెక్షన్ లభిస్తుంది. ఎందుకంటే మనకి గ్రహణ సమయంలో నెగటివ్ ఎనర్జీస్ ఎక్కువగా ఫామ్ అవుతాయి. నెగటివ్ ఎనర్జీ ఫామ్ అయినప్పుడు ఆ నెగటివ్ ఎనర్జీ మన దగ్గరికి రాకుండా మనకు మరింత పాజిటివ్ రావాలంటే ఆ సమయంలో మీరు చేసే జపం కాలంలో వచ్చే మార్పులని, కాలంలో మీరు జరిగేటువంటి సంఘటనలని మీకు అందాల్సినటువంటి యోగాన్ని అందిస్తుంది గ్రహణ సమయంలో చేసే జపం అనేది.
ఓకే.
అది ఏదైనా కావచ్చు, లలిత చేసుకుంటారా, విష్ణు సహస్రనామాలు చేసుకుంటారా, ఏదైనా కానీ గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ గ్రహణ ప్రభావం వల్ల దేశకాల పరిస్థితుల్లో ఎలాంటివి వస్తాయి అంటే, మనం ఆల్రెడీ విశ్వవసునామ సంవత్సరాన్ని ముందే చెప్పుకున్నాం. ఈ విశ్వవసునామ సంవత్సరం అంతా జలగండాలు, జల విపత్తులు, జల సంబంధించినవి ఎక్కువగా వస్తాయని ఇప్పటికీ ఉన్నాయి 4-5 నెలల క్రితం వీడియోలు.
ఓకే. ఓకే. ఓకే.
ఇప్పుడు మళ్ళీ ఎందుకు ఈ గ్రహణానికి చంద్రగ్రహణం ఇది కుంభరాశిలో పడుతూ ఈ కుంభరాశినే మరలా తన క్షేత్రాన్ని తను మీనరాశిలో ఉండేటువంటి శని భగవానుడు వక్రించి దాన్ని ఆక్యుపై చేస్తున్నాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటప్పుడు ఏమవుతుందంటే మల్టిపుల్ క్లౌడ్ బ్లాస్టర్స్ జరుగుతాయి. అంటే క్లౌడ్ బస్ట్ అవ్వడం, దాని ద్వారా వాటర్ విపరీతంగా వచ్చేసడం, దానివల్ల జలపాతాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి.
ఆహా! ఓకే. ఓహ్!
అంటే పగలే రాత్రిలాగా చీకటి అయిపోవడము, మొత్తం ఇలాంటివన్నీ, ఇలాంటి వర్షాలు, క్లౌడ్ బస్టర్స్ అంటారు.
ఆహా! అంటే వాయుగుండాలు ఇలా అంటారా? ఓకే. హ్మ్.
అంటే మనకి మొన్న ఉత్తరాఖండ్లో కూడా ఒకటి జరిగింది, అలాంటివి ఇంకా జరుగుతూ ఉంటాయి అన్నమాట.
హ్మ్. అవును. ఓకే. ఆ!
మన ఇండియాలో కూడా జరిగే ఛాన్స్ ఉంది. ఫైనాన్స్ వేరే వేరే డిఫరెంట్ కంట్రీస్లో అయితే మీకు టోర్నడోస్ అంటారు, ఇట్లా తిరుగుతూ ఉంటుంది, గిర్రం తిరుక్కొని అది అన్నింటినీ ఎత్తుకెళ్ళిపోతుంటుంది.
ఓకే. హ్మ్. ఆ! అవును.
అలాంటివి ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే వక్రించిన శని కదా, ఈ క్లౌడ్స్ కారకుడు రాహు కారకుడు అవుతాడు, శని కారకుడు అవుతాడు.
ఓకే. ఆ! ఓకే.
ముసురు పట్టేయడం, రోజుల తరబడి వర్షాలు పడడం, ఇట్లాంటివన్నీ కూడా ఇస్తుంది ఈ గ్రహణ ప్రభావం.
ఓకే. ఓహ్! ఓకే.
అయితే ఎవరికైనా సరే ఈ గ్రహణ ప్రభావం ఎంతకాలం ఉంటుంది అంటే 40 days ఉంటుందండి గ్రహణం రోజు నుంచి మనుషుల మీద అయితే.
ఆహా! హ్మ్.
అయితే ఇక్కడ మనం ఏదో భయపడిపోవడము, భయపెట్టడానికో గ్రహణం కాదు, ఈ జాగ్రత్త తీసుకోవాలి.
కాదు.
ఎలా అంటే ఇప్పుడు మీరు వెళ్తున్నారు, కారులో వెళ్తున్నారు, అక్కడ ఒక కర్వ్ ఉంది అని ఒక బోర్డు పెట్టాం.
హ్మ్. హ్మ్. అదే.
వెంటనే మనం ఆగిపోయి అయ్యో ఈ కర్వ్ బోర్డు పెట్టాడు గవర్నమెంట్ వాడు, ఇలా భయపెడతాడా, మా మనోభావాలు దెబ్బతిన్నాయని అంటాడా?
ఆ! కాదు కదా!
మంచి చేశాడండి, ఆ బోర్డు లేకపోతే ఫాస్ట్గా వెళ్ళిపోయి అక్కడ నేను టర్నింగ్ తీసుకోలేక ఇబ్బంది పడేవాడిని కదా అంటాం.
అవును. అదే. అవును.
అలాగే గ్రహణం గురించి మహర్షులు ఈ రాశిలో పడుతుంది, ఎన్నో స్థానంలో పడుతుంది కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండు.
హ్మ్. ఓకే. ఆ!
ఇప్పుడు మీకు ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ సరైన టైం కాదు అని తెలిసింది, ఒక షేర్ మార్కెటే అనుకుందాం.
హ్మ్. హ్మ్. అవును.
షేర్ మార్కెట్లో ఇప్పుడు పెట్టకూడదని తెలిసినప్పుడు మీరు నష్టపోతారా లాభపడతారా?
లాభమే కదా!
లాభపడతాం.
అవును.
పెట్టకూడని సమయంలో పెట్టి నష్టపోవడం కంటే కూడా ఆగడం మంచిది కదా.
అవును. అంతే కదా!
ఎలా అయితే మనకు ఒక పారామీటర్స్ ఉంటాయి, ఇప్పుడు ఈ బిజినెస్ పనికిరాదు, ఇప్పుడు మే తర్వాత స్కూల్ బ్యాగులు అమ్ముదాం అనుకున్నాడు ఎవడైనా, బుక్స్ అమ్ముదాం అనుకున్నాడు, అమ్ముడు పోతాయా?
హ్మ్. హ్మ్. <chuckles> వేస్ట్ కదా!
ఎవడు కొనుక్కోడు, ఎందుకంటే అప్పుడు కొనేసుకొని ఉంటాడు.
అవును. ఏ టైంలో చేయాల్సింది ఆ టైంలో చేయాలి.
అదే ఫిబ్రవరి మార్చి టైంలో అయితే ఇది కరెక్ట్ టైం.
హ్మ్. అవును.
అట్లాగే మనకి గ్రహణాలు కానీ రాశి ఫలాలు కానీ మాస ఫలితాలు కానీ ఏం చెప్తాయంటే నీకు కాలం ఎలా ఉంది, ఈ కాలంలో జరిగేటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి, దాని పరంగా నువ్వేం పాటించాలని చెప్తుంది.
హ్మ్. ఓకే. ఆ! అవును. హ్మ్.
దానిలో మంచి ఉంటుంది, జాగ్రత్త ఉంటుంది.
అదే.
ఇప్పుడు మేషం ఉందనుకోండి, మేషం వారికి చక్కగా అన్ని లాభాలు వస్తాయి లాభస్థానంలో గ్రహణం వల్ల.
చెడు ఉంటుంది. అంతే. హ్మ్. ఓకే.
కాకపోతే ఈజీ మనీకి వెంపర్లాడకూడదు, అక్కడ దొరికిపోతారు వీళ్ళు.
ఓకే. హ్మ్.
వృషభం ఉంది, ఉద్యోగాలు చక్కగా ఉద్యోగ అవకాశాలు ఇస్తుంది వృషభం వారికి.
ఆ! ఆ!
కానీ బ్యాక్ డోర్స్లోని ఎవరో డబ్బులు ఇస్తే 10 లక్షలు ఇస్తే గవర్నమెంట్ జాబ్ ఇప్పిస్తాను, ఇట్లాంటి జోలికి వెళ్ళకూడదు.
ఓకే. ఈజీ మనీకెళ్ళకూడదు. ఆ!
మిథునం వారు ఉన్నారు, మనీ ట్రాన్స్ఫర్ చేసేటప్పుడు పెద్ద మొత్తంలో ఎవరికైనా మనీ ట్రాన్స్ఫర్ చేస్తున్నాము, అటువంటి మనీ ట్రాన్స్ఫర్ చేసేటువంటి అంశాలలో తండ్రి గారి ఆరోగ్య సంబంధించినటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉంటూ ఉండాలి మిథునం వారు.
ఓకే. ఆ! ఓకే. ఓకే. ఆ!
ఇక కర్కాటకం వారికి లగ్నాధిపతి ఎప్పుడైతే అష్టమంలో ఉన్నాడో, సో ఇదేంటంటే కొంచెం వాటర్ రిలేటెడ్, అంటే ఆకస్మికంగా జరిగే సంఘటనలు, లేకపోతే కొంతమంది వాటర్ ప్లేసెస్కి వెళ్ళి అక్కడేదో వరదలు వచ్చాయి, అటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. అదే. హ్మ్.
అలాగే షేర్ మార్కెట్ అండ్ మనకి అన్ఎక్స్పెక్టెడ్ ఇప్పుడు ఏమంటారు మన ఇన్సూరెన్సెస్ పే చేస్తుంటారు, ఇటువంటి విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే. ఆ! అవును. ఓకే.
అలాగే సింహం వారు కనుక చూసుకున్నట్లయితే పర్టికులర్గా సింహరాశి వారు వివాహం విషయాలు, పార్ట్నర్షిప్స్ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఎందుకంటే సప్తమంలో గ్రహణం కాబట్టి.
ఓకే. అవును. హ్మ్.
ఇక కన్య వారికి చాలా మంచిది, ఆరో స్థాన గ్రహణం అన్ని విధాల్లో పోటీ పరీక్షల్లో రాణిస్తుంది.
ఓకే.
కాకపోతే అనవసరమైన శత్రుత్వాలు జోలికి వెళ్ళకూడదు.
ఓకే. హా!
బట్ పోటీ పరీక్షల్లో శత్రువుపై కోర్టు కేసెస్ గెలవడం ఇట్లాంటివన్నీ బాగుంటాయి.
ఓకే. ఓకే.
ఇప్పుడు గ్రహణంలో కొంతమందికి చూడండి, స్త్రీలు అలా ఆ సమయంలో కత్తిరించకూడదు, కట్ చేయకూడదు అంటారు.
హ్మ్.
అది ముఖ్యంగా తులారాశి వారికి, మీన రాశి వారికి వర్తిస్తుంది.
అవును.
అది పంచమాధిపతి అక్కడ మీనం వారికి ఏమో పంచమాధిపతి గ్రహణం, ఇక్కడ తులవారికేమో పంచమంలో గ్రహణం.
ఓకే. హ్మ్. ఓకే. ఆ!
కాబట్టి వీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్.
క్రియేటివ్ వాళ్ళకి పర్లేదు, కొంచెం రాజకీయ నాయకులు నిర్ణయం తీసుకునేటప్పుడు తులవారు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
ఇక వృశ్చికం వారికి ఏంటంటే ప్రాపర్టీ, రైతులు, రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు వృశ్చికం వారు జాగ్రత్తగా ఉండాలి తల్లిగారి ఆరోగ్యం విషయంలో.
హ్మ్. హ్మ్. ఓకే.
ధనస్సు వారికి మూడో స్థాన గ్రహణం చాలా మంచిది.
ఓహ్!
ఏదైనా ధైర్యంగా చేయాలి, పరాక్రమంగా ఏదైనా చేయాలంటే చాలా చాలా చక్కగా పనికి వస్తుంది వీరికి. ఇక మకరం వారు ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ధనస్థానంలో గ్రహణం పడుతుంది కదా కాబట్టి.
ఓకే. అవును. ఓకే.
కుంభం వారు అనవసరమైన ఇమాజినేషన్స్, ఏదో జరుగుతుందేమన్న కొన్ని భయాల్లో ఉంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
అప్పులు ఇవ్వడం తీసుకునే విషయాల్లో కుంభం వారు జాగ్రత్తగా ఉండాలి.
ఓకే.
మెయిన్ రాశి వారు ఇన్వెస్ట్మెంట్స్ చేసేటువంటి అంశాల్లోని, సంతాన సంబంధించిన విషయాల్లోని, షేర్ మార్కెటింగ్ రిలేటెడ్ సంబంధించిన విషయాల్లోని, కొత్తగా ఎవరైనా ఫ్రెండ్స్ ఇప్పుడు ట్విట్టర్స్లోని, ఫేస్బుక్లో ఇటువంటి వాటిల్లో ఫ్రెండ్షిప్స్ చేసుకునేటువంటి అంశాల్లోని చాలా జాగ్రత్తగా ఉండాలి వీరు.
హ్మ్.
అయితే ఒకటే ఇక్కడ ఏంటంటే గ్రహణం ఉంది కదా అని భయపడ్డం కాదు.
ఓకే గురుగారు. హ్మ్.
గ్రహణం తర్వాత ఇప్పుడు ఏ రాశి వారికి ఇబ్బంది ఉందని చెప్పుకున్నాం మనం పర్టికులర్గా అంటే కుంభము, మీనము, మిథునము, తుల, మకరం, ఈ ఐదు రాసుల వారు ఈ విషయంలో జాగ్రత్తగా ఉంటే మిగతా రాసుల వారికి బాగానే ఉంది చెప్పాలంటే.
హ్మ్. మీనము, మిథునం. ఓకే. మకరం. ఓకే. హా!
కొద్దిగా కర్కాటకం వారు కొంచెం ఈ షేర్ మార్కెట్ ఆకస్మిక సంఘటనలు కొద్దిగా ఉన్నాయి.
ఓకే. ఆ!
కొంచెం ఈ సింహం వారికి వివాహం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. జీవిత భాగస్వామి లేదా పార్ట్నర్స్తో కొంత స్ట్రెస్ ఉంటుంది.
ఓకే.
ఇది తప్పితే మిగతా రాసుల వారికి బాగానే ఉంది కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ గ్రహణ సమయంలో లలిత చదువుకోవచ్చు, లేదా విష్ణు సహస్రనామాలు చేసుకోవచ్చు.
బానే ఉంది. హ్మ్. ఓకే. గ్రహణ టైంలో జనరల్‌గా తినకూడదు, తాగకూడదు అంటారు కదా గురుగారు.
అవునండి, 100% నిజమేనమ్మా.
అది నిజమేనా? అలా చేయకూడదా? చేయకూడదా? ఓకే.
ఎందుకంటే ఇప్పుడు కొంతమంది
ఆ! హ్మ్.
హేతువాదులు కూడా ఉండాలి, లేకపోతే మనకి నిజం కూడా తెలియదు.
హ్మ్. అవును.
హేతువాదులు చేసేది మంచి పనే, కానీ కొంతమంది ఏం చేస్తుంటారంటే గ్రహణం రోజు ఇగోండి అక్కడ గ్రహణం జరుగుతుంది, ఇక్కడ సమోసాలు తింటున్నాం, లడ్డూలు తింటున్నాం, ఏం కాలేదంటారు.
ఓకే. హ్మ్.
నేను ఒకటే అడుగుతా, సిగరెట్ పెట్టి మీద మనకి smoking is injurious to health అని ఉంటుంది.
హ్మ్. హ్మ్. to health అని ఉంటుంది. అవును.
మరి అలా ఉన్నప్పుడు అందులోంచి ఒక సిగరెట్ తీసి ఒక అబ్బాయికి తాగమని చెప్పి మనం వెంటనే తర్వాత రోజు టెస్ట్ చేస్తే ఏం కనబడదు అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
మరి అలాంటి సిగరెట్ పెట్టి మీద రాసింది తప్ప కాదు కదా, అది ఖచ్చితంగా ఇబ్బంది.
కాదు. హ్మ్.
ఎప్పుడు రోజు ఒక చైన్ స్మోకర్ లాగా ఒక 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కంటిన్యూ చేశాక అప్పుడు డ్యామేజ్ అవుద్ది, లివరో కిడ్నీస్ ఏదో మొత్తం మీద, అవునా కదా.
ఓకే. ఓకే. ఆ! అవును. ఓకే. అవును.
అలాగే మహర్షులు ఏంటంటే సంవత్సరానికి 4 గ్రహణాలు వస్తాయి మనకి.
హ్మ్. ఓకే. ఆ!
ఒక్కోసారి మన ఇండియాలో రావచ్చు, వేరే వేరే దేశాల్లో రావచ్చు.
రావచ్చు.
సగటుకి ఒక 2 అనుకుందాం, మన దేశంలో రాకపోయినా 2 అనుకుంటే 10 సంవత్సరాలకి ఎంత అవుతుంది?
హ్మ్. హ్మ్.
ఒక 20, అంతే కదా.
అవును. హ్మ్. హ్మ్.
ఒక 40 సంవత్సరాలకి ఒక 80.
హ్మ్. 80. హ్మ్.
అంటే ఒక 40 years of ఏజ్లో ఇతను కనుక ఇవి పాటించకపోతే ఆ గ్రహణ ప్రభావం వల్ల ఒక వ్యక్తి ఒక చైన్ స్మోకర్లా ఒక 10 ఏళ్ల పాటు సిగరెట్ తాగినప్పుడు ఉండే ఎఫెక్ట్ ఎలా అయితే వాడి బాడీ మీద పడుతుందో, ఇది వీళ్ళ జీన్స్ మీద పడుతుంది.
హ్మ్. ఓకే. ఓకే. అవును. దీర్ఘకాలికంగా. ఓకే.
అంటే ఎలాగా తర్వాత తరాల వారికి ఇప్పుడు కొన్ని కొన్ని ఉంటాయి, వంశపారపర్యంగా కొన్ని దోషాలు అంటాం, వంశపారపర్యంగా కొన్ని కొన్ని జబ్బులు వస్తుంటాయి.
ఆ! ఆహా! ఓకే. అవును. ఓకే. శాపాలు. అవును.
అలాగే ఇది వంశపారపర్యంగా వంశాన్ని నాశనం చేస్తుంది.
హ్మ్.
మీరు పాటించకపోతే అప్పటికప్పుడు ఏం తెలీదు, అప్పటికప్పుడు సిగరెట్ తాగేసి ఏం కాలేదు కదా, ఇదంతా పిచ్చి, ఇదంతా ట్రాష్, ఇంత అన్యాయం చేస్తారా సిగరెట్ పెట్టి మీద, ఇంత వాడికి ఏదో ఇంత వాచిపోయి క్యాన్సర్ వచ్చినట్టు అసలు ఎంత తప్పండి అన్నట్టే ఉంటుంది ఇది.
ఓకే. హ్మ్. ఏం అవ్వలేదనుకుంటారు. అవును. హ్మ్. అది. అవును. హ్మ్. అవునవును.
మీకు అర్థమైందా?
కానీ లాంగ్ లాస్టింగ్‌లో తెలుస్తది.
ఇది లాంగ్ లాస్టింగ్లో దీని ప్రభావం ఇంత ఉంటుంది.
అవును.
ఇప్పుడు ఎందుకమ్మా, ఇప్పుడు సూర్యగ్రహణం ఉంది, నార్మల్గా మనం సూర్యుడిని చూసినప్పుడు ఏముండదు, కానీ గ్రహణ సమయంలో మరి ఎందుకు చూడొద్దు అంటున్నాం?
హ్మ్. అవును. హ్మ్.
అదేదో అల్ట్రావైలెట్ రేస్ అంటున్నాం, అది అంటున్నాం, ఇది అంటున్నాం, ఏవో వస్తున్నాయి అంటున్నాం.
ఏదో ఉండే ఉంటుంది. రేస్ ఉంటాయి. అవును.
ఎందుకు ఎక్కడి నుంచి వస్తున్నాయి మరి అడ్డం పడ్డప్పుడు?
హ్మ్. అదే. హ్మ్.
కాబట్టి ఏంటంటే ఏమీ లేదు, అక్కడ చెప్పింది ఏమిటంటే నువ్వు గ్రహణం సమయంలో తినకరా, ముందు తినమన్నాడు అంతే.
ఓకే. ఆ!
అది కూడా మనకి ఇబ్బంది, దాని గురించి నేను పోరాడతాను, దాని గురించి ఉద్యమాలు లేపుతానంటే అది నీ ఇష్టం.
అదేగా. అవును. హ్మ్.
ఇప్పుడు పిల్లవాడికి తండ్రి చెప్తాడు, నువ్వు చదువుకోరా మంచిది, జ్ఞానాన్ని సంపాదించుకో అని.
అంతే. అవును. హ్మ్.
మన మహర్షులు సంపాదించిన జ్ఞానం మనం అర్థం చేసుకుని పాటించాలి.
అది.
నేను అనుభవంలోకి వచ్చేదాకా నేను చేయనంటే మనం ఏం చేయలేము దానికి, అంతే కదా.
అంతే. అవునవును. హ్మ్. అవును.
సో అందుకని ఏంటంటే ముందే తినేయాలి.
అదే.
అంటే ఇప్పుడు మనకి 9 నుంచి ప్రారంభం అవుతుంది, అసలు 12 నుంచి ప్రారంభం అవుతుంది.
హ్మ్. అవును.
ఓ 2 గంటల ముందు తినేయండి, 6 or 7 o'clock తినేసేయండి, తప్పే ఉంది.
ఓకే.
ఆ ఒక్కరోజే కదా, రోజు మిమ్మల్ని తినమనట్లేదు కదా.
అంతే. అంతే. గర్భిణులు ప్రత్యేకంగా ఏమైనా జాగ్రత్త తీసుకోవాలా గురుగారు?
ఖచ్చితంగా జాగ్రత్త తీసుకోవాలి. మా సమయంలో శాస్త్రం ఏం చెప్తుందంటే గోక్కోవడం గట్టిగా, కొంతమంది తెలియకపోవడం మీద, అంటే దాని ఎఫెక్ట్, ఆ రేస్ యొక్క ఎఫెక్ట్, వీళ్ళు చేసే యాక్టివిటీ యొక్క ఎఫెక్ట్ దాని మీద ఉంటుంది.
హ్మ్. ఆ! అవును. ఓకే. ఆ!
రెండవది, ఆట సమయంలో కత్తిరించడం, కూరగాయలు కోవడం, గోర్లు తీసుకోవడం ఏవి చేయకూడదు అంటారు గర్భిణీలు.
హ్మ్. చేయకూడదు. ఆ!
అయితే ఇక్కడ ఇప్పుడు మీరు తినొద్దు తాగొద్దు అన్నారు, మరి ఒక రోగగ్రస్తుడికి ఏమిటి, చిన్నపిల్లల పాలు అవసరం ఉంటుంది.
అవును.
పిల్లలకి ఇబ్బంది లేదు, చిన్నపిల్లలు చక్కగా తాగొచ్చు, నెలలు నెలల పిల్లలు ఉంటారు.
ఇబ్బందుండదు. హ్మ్. తాగొచ్చు. పెద్దవాళ్ళకి, పిల్లలకి పర్లేదు.
రోగగ్రస్తులు ఉన్నారు, వాడు ట్యాబ్లెట్ వేసుకోవాలనుకోండి ఆ టైంలో, అప్పుడు ఒక వ్యక్తి హార్ట్ ప్రాబ్లం వచ్చింది, అప్పుడు ట్యాబ్లెట్ వేయాలి, ఏం చేస్తాం, వేస్తాం, దానికి ఎగ్జామ్షన్స్ ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్. ఆ! అదే. హ్మ్. అవును.
అలాగే మనకి ముసలి వాళ్ళు ఉంటారు, బాగా ఏజ్డ్ పర్సన్స్ ఉంటారు, వాడికి అప్పుడు ఆకలి వేయలేదు, అప్పుడే అర్ధరాత్రి లేచేది ఆకలి వేసింది, ఏదో తినాలనిపించింది, అలాంటి వారికి ఎగ్జామ్షన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
ఆ తినేటప్పుడు తీసుకునేటప్పుడు నారాయణ నారాయణ అనుకుంటూ తీసుకోవచ్చు, అలా అందరికీ కాదు.
ఓకే. ఓకే. ఆ! హ్మ్. అదే. కుదిరిన వాళ్ళకి చేయొచ్చు.
అట్లా మీకు ఎందుకు ఇప్పుడు ఏదైనా ఒక హెల్త్ ఇష్యూ వచ్చింది, మనం ఏదైనా ఫుడ్ తినేటప్పుడు క్రీమ్ అచ్యుత అనంత గోవింద అనుకుంటూ తినమనండి, వాళ్ళకి అది ఔషధంగా మారుతుంది.
హ్మ్. ఓకే. ఆహా!
అట్లా అది
ఓకే. ఓకే. ఎలాంటి ఎఫెక్ట్ లేకుండా చేస్తుంది.
చేసుకోవచ్చు. ఇక గ్రహణం తర్వాత దానం ఇచ్చేటువంటి ప్రక్రియల్లో అంటే 5 రకాల దానాలు ఇవ్వాలి.
ఓకే గురుగారు. హ్మ్. హ్మ్.
ఏమేమి పప్పులు అంటే నువ్వులు, ఎందుకంటే శని కూడా కలిసాడుగా, నువ్వులు, బియ్యము, మినుములు, ఉలవలు, గోధుమలు, ఈ 5 ఇవ్వాలి.
హ్మ్. అవును. ఓకే. ఆ!
దీంతోపాటు ఒక ఇత్తడి చెంబు కానీ ఇత్తడి గిన్నె కానీ పెట్టి అందులో నెయ్యి వేసి ఒక ప్రతిమలు, రవిచంద్ర ప్రతిమలు, 2 సర్ప ప్రతిమలు కలిపి ఇవ్వచ్చు ఇవ్వచ్చు ఇవ్వచ్చు.
ఓకే. ఓకే. ఎవరైనా, ఏ రాశి వాళ్ళైనా. ఓకే. ఓకే. దానివల్ల వాళ్ళకి ప్రభావం తగ్గుతుంది.
దోషం అనేటువంటిది తగ్గుతుంది. ఇక్కడ దోషం అనే దానికంటే కూడా ఇది యోగం అనేటువంటిది భావిస్తూ ఆ సమయంలో మనం జపం చేసుకొని మనం స్ట్రెంథెన్ చేసుకోవాలనేది అర్థం చేసుకోవాలి.
తగ్గుతుంది. యోగం. ఓకే గురుగారు.
నెగిటివ్ ప్రచారం ఎక్కువైపోయింది పాజిటివ్, అందులో ఉండే పాజిటివ్ కంటే కూడా.
అవును. అవును.
ఇప్పుడు స్కూల్కి వెళ్తే టీచర్ కొడుతుంది అనే దాని ఎక్కువైపోయింది, అక్కడ నేర్చుకుంటాం అనే దానికంటే కూడా.
అదే. అవును.
అది ఇప్పుడు ఒకప్పుడు హాస్టల్కి వెళ్తే పని మీద చదువు మీదే కాన్సన్ట్రేషన్ చేస్తాడు కాబట్టి హాస్టల్.
అవును.
ఇప్పుడు ఏమైపోయింది, హాస్టల్కి వెళ్తే పాడైపోతాడు,
అవును.
అవునా కదా? అట్లా
అంతే. నెగెటివ్ ఇంపాక్ట్ త్వరగా స్ప్రెడ్ అవుతుంది పాజిటివ్ కన్నా కూడా.
స్ప్రెడ్ అవుతుంది అది.
అవును గురుగారు. ఓకే గురుగారు, విన్నారు కదా. సో గ్రహణ ప్రభావం అనేది ఎలా ఉంటుందో గురుగారు చాలా క్లియర్గా చెప్పారు. మీరు కనుక గురుగారితో మాట్లాడాలి అంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి గురుగారితో మాట్లాడచ్చు. ఇదేనండి వాళ్ళ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి ఎలా అనిపించిందో మాకు కామెంట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.